హాయ్ అండి, welcome to our channel. ఏంటా అమ్మాయి దుంపలు చూపిస్తుంది అనుకుంటున్నారా? అవునండి, ఇవి బంగాళదుంపలేని. ఎందుకంటే దీనికంతా మొలకొచ్చింది అనమాట. యాక్చువల్గా ఇలా మొలకలు వచ్చిన దుంపలు తినకూడదు, ఎందుకంటే దీంట్లో సోలానిన్ అనే విష పదార్థము ప్రొడ్యూస్ అవుతుంది అనమాట. ఎప్పుడైతే మొలకలు వస్తాయో అప్పటి నుంచి ఆ పదార్థం అనేది దీంట్లో ప్రొడ్యూస్ అవుతుంది కాబట్టి ఇది తినడం అవాయిడ్ చేయాలి. ఇలా వచ్చిన దుంపల్ని మీరు మ్యాక్సిమం పారేస్తే బాగుండండి, ఎందుకంటే 20 రూపీస్ బంగాళదుంపలకు ఆలోచిస్తే మీ ఫ్యూచర్ పోతుంది అనమాట. నేనైతే ఇలాంటి తప్పు ఎప్పుడు చేయను. యాక్చువల్గా ఇవి నా దగ్గర 1 కిలో కంటే ఎక్కువే ఉన్నాయి, కాకపోతే నేను పడేయడానికి నేను చూస్తున్నాను అనమాట. అదే మీకు ల్యాండ్ కానీ ఉంటే అందులో పెట్టొచ్చు, మీకు ఈజీగా ఆలు వస్తాయి. కానీ నాకైతే మాత్రం ఇక్కడ అలాంటి అవైలబుల్ లేదు, అందుకని నేను పారేస్తున్నాను. పారేసాను పారేసాను కదా, కింద పడేసరికి మధ్యలో ఉండి ఆమెకు తాకిందంట, అది కేకలేస్తుంది. మొత్తానికి కొత్త దుంపలు తీసుకొచ్చాను, మళ్ళీ వేస్తున్నాను. మీరు మాత్రం ఇలా మొలకొచ్చిన దుంపలు తినకండి, ప్లీజ్ అవాయిడ్ చేయండి. Do subscribe. Tata, bye bye.